నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
Praise the lord. అందరికీ నా పేరు కిరణ్, విజయనగరం నుండి ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ సమయంలో గుజరాత్ రాష్ట్రంలో ఉన్నటువంటి మెహసానా జిల్లా కోసం ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, కృపల యేసయ్య, జీవాధిపతి ప్రభువా, నీ ఘనమైన శ్రేష్టమైన అతి ఉన్నతమైన నామానికి వందనాలు స్తోత్రాలు తండ్రి నాయన. ఈ సమయంలో మెహసానా జిల్లాలో ఉన్నటువంటి తొమ్మిది మండలాలను, ఆరు వందల పదహారు గ్రామాలను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. దేవా, ఆ గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు నశించిపోతూ ఉన్నారు ప్రభువా నాయన. ఆ ప్రజలందరికీ మారు మనసు రక్షణ దయచేయండి దేవా. కలువరి శిలువలో ప్రభువా రక్తం చిందించినటువంటి దేవుడు మీరే అని ప్రభువా ఆ ప్రజలందరూ గుర్తెరగడానికి సహాయం చేయండి. వారి యొక్క కళ్ళుకు ప్రభువా నాయన గురుతనం కలుగజేస్తున్నటువంటి అంధకార చీకటి సంబంధ శక్తులను లయపరచండి తండ్రి నాయన ప్రభువా. అలాగే ఈ సమయంలో ప్రభువా ఆ ప్రాంతాలను పరిపాలిస్తున్నటువంటి నాయకుల కోసం ప్రార్థిస్తూ ఉన్నాను దేవా, అధికారుల కోసం ప్రార్థిస్తూ ఉన్నాను దేవా నాయన. మీరే ఆ యొక్క నాయకులకు అధికారులకు ప్రభువా మీ జ్ఞానం ఇచ్చి చక్కగా పరిపాలించలాగున సహాయం దయచేయండి ప్రభువా నాయన. వారికి కూడా మారు మనసు రక్షణను దయచేయండి ప్రభువా దేవా. అలాగే ఈ సమయంలో ప్రభువా నాతో పాటు యూట్యూబ్ ప్రేయర్ పార్ట్నర్స్ ఎంతమంది అయితే ప్రభువా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో మా ప్రేయర్ పార్ట్నర్స్ అందరినీ కూడా ప్రభువా నాయన మీరే దీవించి ఆశీర్వదించండి. ఆ కుటుంబాలను ప్రభువా మీరే బలపరచండి. మీకే ప్రభువా స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా. అలాగే ఈ సమయంలో ప్రభువా నాయన ఒక్క నిమిషం ప్రార్థన three sixty five days complete చేసుకున్నటువంటి సందర్భంగా దేవా ఇంతవరకు మీరు తోడుగా ఉన్నందుకే మీకు వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థన సమర్పించుకుంటున్నాం తండ్రి, ఆమేన్.